హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద జూన్ నెల రాగానే చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడు వస్తున్నాయి, అలాగే గతంలో ఆపేసిన డబ్బులు మళ్ళీ ఎప్పటి నుంచి ప్రారంభించి డబ్బులు అయితే ఇస్తున్నారని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించిన రైతు భరోసా పథకం గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఒక పంట డబ్బులా లేదా రెండు పంటల డబ్బులా అని అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వీలైతే మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న వారికి అయితే తొలిసారిగా వచ్చేసి రైతు భరోసా పథకాన్ని జనవరి నెలలో అయితే ప్రారంభించారు కదా. అప్పటి నుంచి జనవరి ఇరవై ఏడు నుంచి మనకైతే మార్చి నెల వరకు అయితే దాదాపుగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే అసలు డబ్బులు అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఎందుకు ఆపేశారంటే తెలంగాణలో వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి అవుతుంది. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకైతే ఎలాంటి సపోర్ట్ అయితే లేదు. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వమే చూసుకోవాలి. కాబట్టి మొత్తం ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది గత కొద్ది రోజుల నుంచి అయితే ఆపడం అయితే జరిగింది కదా. మొన్న మే ఇరవై ఐదో తారీఖు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన వానాకాలం సంబంధించిన కాకుండా యాసంగి పంటకు మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి వచ్చేసి దాదాపుగా ఒక ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తంగా ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది జమ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య ఎప్పుడైతే వస్తున్నాయంటే ఈ నెల మనకైతే పదిహేనో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే రెండు పంటల డబ్బులు అనేది ఎవరికైతే రాలేదు. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి అయితే ఎకరాల వారికి అయితే వస్తాయి. అది కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ప్రభుత్వం అండగా అయితే ఉంటుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి.